ఓకే.
ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రశాంతంగా సాగుతుంది. మీరు చూస్తే పోయిన గవర్నమెంట్లో అప్పుడు అప్లికేషన్ చేస్తే దారుణంగా వాళ్ళని డిస్క్వాలిఫై చేసి ఏకపక్షంగా చేస్తారు. ఇప్పుడు చూస్తే ప్రజల పాలన, ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. మొదటి అభ్యర్థి మా మన్నే జీవన్ రెడ్డి గారు, మా జడ్చర్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఈరోజు ఇంత ప్రశాంతంగా జరుగుతుందంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకే ఇంత ప్రశాంతంగా జరుగుతుంది. లేకుంటే మీకు తెలుసు మహబూబ్నగర్లో ఇంతకు ముందు ఎంత రౌడీజం జరిగేదో. ఇక్కడ ఒక ఆయన రౌడీజం తప్ప వేరేది ఏం చేయకపోయేది. ఈరోజు మీరు చూస్తే ప్రశాంతంగా జరిగింది. ఈరోజు ఒక పక్కనేమో క్రిమినల్, ఒక పక్కనేమో సేవాభావంతో ఉన్న మన్నే జీవన్ రెడ్డి. ఆ క్రిమినల్తో పోయిన వాళ్ళు ఆ గోవాకు పోయి మీరు నిన్న చూసింటారు వీడియోలో ఆడుతూ డ్యాన్సులు వేస్తూ ఒక కౌన్సిలర్, ప్రజలు ఎన్నుకున్న కౌన్సిలరు బీర్ బాటిల్ పట్టుకొని డ్యాన్సులు వేసుకుంటా ఆ వీడియోలు మళ్ళా వాట్సాప్లో పెట్టడం అంటే ఇంకా మీకు అర్థమైంటుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు. ఒక క్రిమినల్తో ఉంటే ఒక క్రిమినల్ ఆలోచనలే వస్తాయి. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వంలో ప్రశాంతంగా జరిగినందుకు మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, మా కాంగ్రెస్